So hey guys, welcome back to YouTube channel. This is a Gully Boy film, back to new video. So guys, ఏంటంటే ఇగో టైం ఎంత అవుతుంది చూడండి, 1:03 అవుతుంది నైట్. మహేష్ అన్న గుడికాడికి పోయి వచ్చి ఎట్లా బెర్రెవాని అనుకోండు.
ఈసారి పెర్ఫార్మెన్స్ బద్దలైపోద్ది.
అలా చూడండి ఎట్లా అనుకుందాం. సో మహేష్ అన్నకి ఇప్పుడు ఏం చేయబోతున్నా అంటే కుంకుమ పసుపు మొత్తం మూతికి రాయబోతున్నాను. ఏడుందా కాదు. సో
ఎవడేమి అంటే మనకేమిటన్నా, ఎవడేమి అంటే మన ఎవడేమి అంటే మనకేమిటన్నా, ఎవడేమి అంటే.
పాపం.
అమ్మతాయని బచ్చో పెడతానే పిల్ల.
ఏ ఈడేం చేస్తున్నారు?
ఏమైంది?
ఏందన్నా?
మేమేం పెట్టినాం, ఇప్పుడే వచ్చినాం.
అయ్యో.
ఎతుగొలుసులు ముక్కు పుడకలు నడుము సన్న నాగరాలు ఎవలెరుగని బాగో అబ్బో.
ఏంటని ఇప్పుడే వచ్చినా నాకు బి తెలీదు. చూడండి guys, పాపం గాయ్స్.
నైట్ నిద్ర లేదని ఇంటికి వచ్చి పడుకుంటే ఇప్పుడు కూడా నిద్రపో.
ఏమో నాకు బి తెలీదు, నేను ఇప్పుడే వచ్చిన.
ఏంది ఓవర్ పోసి?
ఒకసారి రియాక్షన్.
గతంలో ఉన్నట్టున్నా guys, నిద్రమోహం లేదు.
ఇగో లిప్స్టిక్ ఎట్లా పెట్టుకుని చూడు గైస్. నిన్న నైట్ ఆడ
మెచ్చిన చేజమ్మ మహిమలు గల్లా రుద్రమ్మ మము చల్లగా చూసే ఎల్ల.
వేషాలు వేసిరానా?
వాళ్ళని చూసి ఇప్పుడు ఇలా రెడీ అవుతుండు.
సో ఆడ నిన్న వేషాలు వేసిర్రు. సో మహేష్ అన్న అట్నే రెడీ అయిండు. అన్న ఎందుకన్నా కాంచన్ లెక్క ఒప్పిస్తున్నావు అన్న?
కాజంతరా సంగతి నిద్రమోహం చెడగొట్టినారు, నిద్ర చెడగొట్టినారు.
ఓ అమ్మ
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఓ ఇగో గాయస్, ఇగో నేను పూస్తే నా షర్ట్ ఖరాబ్ అవుతుంది.
వీడు ఏంటి 400 రూపీస్ షర్ట్ ఖరాబ్.
ఈయన పూసుకొని ఈయన షర్ట్ ఖరాబ్ అయిందంటే ఎట్లానా?
వద్దురా, నీకు ఏమని చెప్తున్నా? ఎప్పుడు పండుకోలేదు ఏమని చెప్తున్నా?
ఏహే నేను ఇట్లా పోతుంటే చూసినా నువ్వు అనుకొని ఉన్నావు ఏందని.
పండుకొని ఉంటే అందరు నైట్ మొత్తం నిద్ర లేదు, పండుకోబట్టే కానీ ఎట్లా చేస్తాడా?
అట్లా పండుకొని కాదు, నువ్వు అట్లా ఉన్నావు.
కట్ట మీద దేశనాగుల కట్ట మీద వేసిన ఉయ్యాల మనం ఊగుదమే.
నా ఇటు చూడన్నా. ఇగో గాయస్, నైట్ పెద్ద మూలలో ఆడ వేషాలు వేసారు గుడికాడ. అట్నే వేషాలు వేసుకొని వచ్చి మొహం కడుక్కోకుండా అనుకుండు.
వచ్చి బట్టలు కూడా ఇప్పలేదు గైస్, ఉత్తనే వచ్చి అట్లనే పండుకున్నా.
ఇగో ఆడ ఎట్లా కూర్చుని చూడండి గాయస్, ఆడ చూపాక ఆడ ఎట్లా కూర్చుని చూడని నాకైతే కూర్చిరు. అమ్మ బొట్టు ఇంత పెద్దగా పెట్టుకున్నావు కానా?
కుయ్యలేదు గైస్, నిద్రపోయినా డీమ్లో అసలు ఎంత నిద్ర వచ్చిందంటే నైట్ 4 దాకా నాకు
డీమ్ లో కాదు, డీప్ లో.
అనేసరికి
సరే టైం ఎంత అవుతుంది?
ఎంత అయింది టైం కూడా చూసుకోలేదు గైస్, ఇప్పటిదాకా పడుకున్నా.
1:30 అవుతుంది.
1:30 దగ్గర అవుతుంది.
వన్ లెవెల్.
ఇంక ఇప్పటి వరకు పండుకొని ఉండు.
మరి ఏం చేస్తా గైస్, నువ్వు 4 దాకా నిద్ర లేదు, అందుకని వచ్చి పడుకున్నా. ఇప్పుడు కూడా నిద్రపోదామంటే ఇగో ఈ అవతరాలు లేపారు నన్ను మళ్ళీ. ఇప్పుడు ఏం నిద్రపోతాం గైస్, ఇక ఎవరు కూర్చుర్రు? ఇది నీ పని అయితేనే అవుతుంది, ఇది ఎవరి పని కాదు. నువ్వా
నా చేతులు చూడు ఫస్ట్.
నీ చేతిలో ఏంది అవతరాలు పండుకొని జర నన్ను వీడియోలు చేయటం నన్ను గైస్ ఏం చేయని సార్. ఆ బండి తీసుకుపోతుంది, బండి దాస్తుండు, నువ్వంటే ఫోన్ దాస్తుండు, పవర్ బ్యాంక్ దాస్తుండు, నువ్వంటే ఏదో ఒక ప్రాంక్ అయితే చేస్తున్నా. ఆమె ఏం చేయను? మీరు ఖచ్చితంగా ఏదో ఒకటి ప్రాంక్ నాకు కామెంట్ సెక్షన్లో వీరి మీద నెక్స్ట్
నెక్స్ట్ టైం
అట్లుంటది మనతోని.
ప్రాంక్ ఇంకో ప్రాంక్ చేయాలంటే కామెంట్ బాక్స్లో ఒక మంచి ప్రాంక్ చేయను, ఒక కొటేషన్ పెట్టండి గైస్. ఈ ప్రాంక్ మాత్రం నేను ఖచ్చితంగా చేస్తాను.
ఈ మహేష్ నాకు నెక్స్ట్ టైం ఇది సైడ్కి ఉంటుంది కదా, డిప్ప కటింగ్ చేద్దాం.
కట్ చేయాలి, కట్టప్పగా చేసినట్టు.
మహేష్ అన్నకి విగ్ ఉంటుంది కదా, లేడీస్ విగ్ పెట్టి రోడ్ షో తీద్దాం. శాడీ కడదాం మహేష్ అన్నకి, నైటీ నైటీ వేద్దాం.
పుష్పరాజ్ ఉన్నట్టుండే కదా సాంగ్. అంటే నిద్ర అసలు భువనేశ్వర గైస్, నాకైతే ఇంకా ఫుల్ నిద్ర వస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. మీరు చేయడం నాకైతే పెద్ద టార్చర్ అయింది.
బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ the best, ఓకేనా? దీనికి మంచి యూస్ వస్తుంది గైస్. మళ్ళీ వీడియో నెక్స్ట్ ప్రాంక్ మళ్ళీ బుజ్జిగాని మీద ఖచ్చితంగా తీద్దాం. దీనికి సబ్స్క్రైబర్స్ మినిమం ఒక 100 మంది రావాలి, ఓకేనా? Bye guys. Guys, నిద్రముఖాన్ని అయితే ఫైనల్గా అయితే లేపిరు. ఇప్పుడైతే మనం ఫ్రెష్ అప్ అవుదాం. ఆ ఫ్రెష్ అప్ అయ్యే ముందు మా అమ్మమ్మని అయితే చూద్దాం. మా అమ్మమ్మ నా ఫేస్ చూసి ఎట్లా భయపడుతుందో భయపడదో రియాక్షన్ అయితే ఒకసారి చూద్దాం. చల్. అమ్మో అమ్మో.